ఏ రకంగా 42,000 మంది జమ్మూ కాశ్మీర్లో చనిపోయారు. 42,000 మంది సైనికులు కావచ్చు, సివిలియన్స్ కావచ్చు. ఏ రకంగా ప్రతిరోజు పోలీసుల మీద దాడులు జరిగేదో, అక్కడ ఉన్నటువంటి యువకులను రెచ్చగొట్టి ఏ రకంగా పాకిస్తాన్ ఉగ్రవాద కార్యక్రమాలు జరిగేదో, గోడల మీద, జమ్మూ కాశ్మీర్ గోడల మీద "ఓ హిందుస్థాన్ కుక్కలారా, మీ దేశం వెళ్ళిపోండి" అని జమ్మూ కాశ్మీర్లో మన దేశంలో ఉన్నటువంటి భూభాగంలోనే మన దేశానికి సంబంధించినటువంటి యువకులే గోడల మీద రాస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అటువంటి జమ్మూ కాశ్మీర్లో లాల్ చౌక్లో జాతీయ పతాకం ఎగరాలంటే కష్టం ఉంది. లాల్ చౌక్లో జాతీయ పతాకాన్ని ఎగరవేయడం కోసము భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు ఉన్నటువంటి మురళీ మనోహర్ జోషి గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఏకతా యాత్ర తీసి, నరేంద్ర మోడీ గారు కన్వీనర్గా, మురళీ మనోహర్ జోషి గారి అధ్యక్షతన ఒక జాతీయ పతాకాన్ని ఎగరేయడం కోసము పెద్ద ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు ఆర్టికల్ 370 తొలగించిన తర్వాత అదే లాల్ చౌక్లో వేలాది మంది అక్కడ ఉన్నటువంటి ప్రజలు మూడు రంగుల జెండా పట్టుకొని భారత్ మాతకి జై అని నినాదాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ కన్న కలలను సాకారం చేస్తూ ఆర్టికల్ 370 తొలగించిన తర్వాత ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఇప్పటికి కూడా ఆర్టికల్ 370 విషయంలో కాంగ్రెస్ పార్టీ పశ్చాత్తాపం. ఇప్పటికి కూడా 42,000 మంది చనిపోతే కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు పశ్చాత్తాపం వ్యక్తం చేయడం లేదు. 42,000 మంది చనిపోతే కనీసం వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి లేదు కాంగ్రెస్ హయాంలో. అనేక రోజుల పాటు 2019 వరకు అనేకమైనటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు తమ హక్కులు అధికారాలు లేకుండా వంచించింది జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ. అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ జమ్మూ కాశ్మీర్లో కనీస సౌకర్యాలు కల్పించలేనటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్ ఆడిందే ఆటగా, పాకిస్తాన్ పాడిందే పాటగా, పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ల కీలుబొమ్మలుగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, అక్కడ ఉన్నటువంటి కొంతమంది మరి అనేక మంది కొంతమంది నాయకులు ఏ రకంగా పాకిస్తాన్కు అనుకూలంగా వ్యవహరించారో మనం చూడడం జరిగింది. ఈరోజు పరిస్థితి మారింది. నిజంగా డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఏ లక్ష్యం కోసమైతే బలిదానం అయ్యాడో, ఈరోజు ఆ లక్ష్యం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జమ్మూ కాశ్మీర్లో ఈరోజు మరి కనిపిస్తా ఉందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఆ లక్ష్యం నెరవేరిందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.